అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏ మెసేజెస్ ఉన్నాయో. ఫస్ట్ వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్స్, సెకండ్ వచ్చేసి the sun. నిన్న బై the way మనకు 8-8 పోర్టల్ ఓపెన్ అయింది. దీని ఎనర్జీస్ ఇంకా ఉంటుంది. సో కాబట్టి మేనిఫెస్టేషన్ చెయ్యండి, ఇంటెన్షన్స్ అన్నీ క్లియర్లీ యూనివర్స్కి చెప్పండి, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి ఈ టైంలో. ఎందుకు అని అంటే మీరు కొంచెం ఏ థింక్ చేసినా సరే అది మేనిఫెస్ట్ అయిపోతుందన్నమాట. ఓకే, అండ్ ఈ టైంలో దేజావు ఎక్కువగా ఉంటుంది, నోయింగ్ ఎక్కువగా అనిపిస్తుంది. అంటే ఆల్రెడీ నాకు ఇది ఎప్పుడో జరిగింది అన్న ఫీలింగ్ అనిపించడము, లేదు అని అంటే ఇది జరుగుతుంది, ఏదో జరగబోతుంది అని చెప్పేసి మీకు ముందే తెలియడం అనమాట. సో ఇంట్యూషన్ అనేది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే ఇంకా ఎనర్జెటికలీ మీ వైబ్రేషన్స్ ఈ టైంలో చాలా హై ఉంటుంది. సో కాబట్టి ఇంటెన్షన్స్ అన్నీ కూడా కాన్షియస్గా ఉండి పెట్టండి, డెఫినెట్లీ అది హెల్ప్ అవుతుంది. అండ్ ఈ టైంలో ఏదైనా పర్టికులర్ టైం ఉందా మీరు మేనిఫెస్ట్ చేయడానికి? ఎవరు నాకు I think నేను కమెంట్ పెట్టారనుకుంటాను, ఏదైనా స్పెసిఫిక్ టైంలో మేనిఫెస్ట్ చేయాలా అని చెప్పేసి. అలాంటిది ఏమీ లేదు, స్పెషల్లీ ఈ 8-8 పోర్టల్. ఎందుకంటే దీని ఎనర్జీస్ మనకు స్ట్రాంగ్గా ఇంకా ఒక 5 డేస్ నుంచి 1 వీక్ వరకు ఉంటుంది. కాబట్టి ఏ టైంలో అయినా సరే ఇంటెన్షన్స్ పెట్టండి, కాన్షియస్గా ఉండండి, థాట్స్ ఎలా వస్తున్నాయి ఏమి అన్నీ కొంచెం చూడండి. దాని ప్రకారంగా ఒకసారి ఒకవేళ నెగిటివ్ థాట్స్ అవి ఉంది అని అంటేనే వెంటనే డిస్ట్రాక్ట్ అయిపోయి మీకు నచ్చిన పని చేయండి, ఫన్నీ మూవీసో లేకపోతే ఫ్రెండ్స్తో కలవడం లాంటిదో, అంటే మీకు నచ్చిన పని ఇంట్రెస్టింగ్గా నవ్వు తెప్పించేది, మీ వైబ్రేషన్స్ని హై ఉంచే థింగ్స్ని చేయండి. సో ఏమవుతుంది అని అంటే ఆ ఇంటెన్షన్స్ అనేది కూడా మీ ఎనర్జీతో మ్యాచ్ అయిపోయి ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటి అని అంటే, నా లైఫ్లో ఏం జరగట్లేదు, ఏం జరగట్లేదు, మంచి లేదని చెప్తూ ఉన్నారనుకోండి, ఏమీ జరగదు అన్నట్లే అవుతుందన్నమాట. డిలే అయిపోతూ ఉంటుంది విషెస్. దాని బదులు మీరు పాజిటివ్గా అఫర్మ్ ఎలా చేయాలి అని అంటే, నా లైఫ్లో అంత పాజిటివ్గానే ఉంది, I'm grateful, universe నాకు ఎప్పుడు మంచే చేస్తూ ఉంది, నేను అడిగినా అడగకున్నా సరే యూనివర్స్ నాకు మంచి ఇస్తుంది. సో నాకు జాబ్ లేదు, జాబ్ వచ్చేస్తుంది తొందరలో, మనీ వస్తుంది, మంచి పార్ట్నర్ నా లైఫ్లోకి వస్తారని ఈ విధంగా అనమాట ఇంటెన్షన్స్ చెప్పండి. ఓకే, మీకు వీలవుతుంది అని అంటే మీరు రాసి పెట్టుకుంటే ఇంకా మంచిది. ఓకే, నేనైతే జర్నలింగ్ చేస్తాను. నా ఫేవరెట్ థింగ్ జర్నలింగ్ చేయడం. యాక్చువల్లీ నాకు ముందు నుంచే ఏది కనిపించినా సరే, ఏది అనిపించినా సరే వెంటనే రాసేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ బయట ఎక్కడైనా ఉంటే ఫోన్లో ఒక సపరేట్ గ్రూప్ నా కోసమే నేను పెట్టుకున్నది, ఆ గ్రూప్లో నేను పోయి టెక్స్ట్ చేసుకుంటాను అనమాట, ఏదైనా గుర్తొచ్చినప్పుడు, ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు. సో జర్నలింగ్ చేయండి, అది కూడా ఇంకా రాయడం వల్ల ఇంకొంచెం ఎక్కువగా హెల్ప్ అవుతుంది. సో ఈ టైంని డెఫినెట్లీ యూటిలైజ్ చేసుకోండి. ఓకే, ఈ పర్టికులర్ టైంలో మనకు ఈ 8 8 పోర్టల్ ఇంకా 11 11 పోర్టల్, ఈ 2 పోర్టల్స్లో మనం స్పెసిఫిక్గా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అంటే మీరు ఆల్టర్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, మీకు క్రిస్టల్స్ అవసరం లేదు ఈ టైంలో. అంటే థింగ్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిల్ లైట్ అని చెప్పేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్ ఉంటుందన్నమాట. సో ఈ రెండు పోర్టల్స్లో ఇవంతా అవసరం లేదు, నార్మల్గా మీ వర్డ్సే చాలు పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. So the Hermit, two more universe, Eight of Swords, Ace of Swords. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చూపిస్తుంది. సో ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటి అని అంటే Eight of Swords, Two of Swords energy చూపిస్తుంది. ఇది stuck situation. Two of Swords వచ్చేసి క్రాస్ రోడ్ మధ్యలో ఉండడం లాంటిదన్నమాట. అంటే మీరు డెసిషన్ అనేది ఒక పర్టికులర్ సిచ్యువేషన్కి సంబంధించి తీసుకోలేకపోతున్నారు. అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా, అంటే ఈ సిచ్యువేషన్లో ఉండాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా, వదిలేసేయాలా, ఏం చెయ్యాలి అని చెప్పేసి అర్థం అవ్వట్లేదు. అండ్ మెంటల్లీ ఇది మీకు చాలా స్ట్రెస్ని ఇస్తుంది. ఒక మూమెంట్లో మీరు ఏంటి అని అంటే ఒక రోజంతా నాకు దీని నుంచి ఎలాంటి యూజ్ లేదు, ఈ సిచ్యువేషన్ నుంచి వదిలిపెట్టేస్తేనే బెస్ట్ అని చెప్పేసి అనిపించడము. ఇంకో మూమెంట్కి వచ్చేసరికి ఏంటి అని అంటే దీనివల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను పాస్ట్లో, సో ఇది నా లైఫ్కి హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి మళ్ళీ అటు సైడ్ వెళ్ళడం అనమాట. సో క్రాస్ రోడ్ మధ్యలో ఉండడం, అటు లేదు ఇటు లేదు, డెసిషన్ అనేది తీసుకోలేకుండా ఉండే టైం అనమాట. సో కాబట్టి దీనివల్ల ఏమవుతుందనంటే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మిస్ అవ్వడము, ట్రూత్ని క్లియర్లీ చూడలేకపోవడము. ఎందుకంటే మెంటలీ థాట్స్ అనేది చాలా ఓవర్గా అయిపోవడం వల్ల మీ థాట్స్లో మీరైనా చిక్కుకొని ఉండిపోవడం అనమాట. సో దీనివల్ల మీకు డెసిషన్ అనేది ఎలా తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. సో దీని నుంచి బయటికి రావాలని చెప్పేసి అయితే ఇప్పుడు సిచ్యువేషన్ ఇక్కడ ఎలా చూపిస్తుందని అంటే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ అంటే ఒక థాట్ నుంచి రెండు ఇలా ఓవర్గా వచ్చి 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 చాలా ఎక్కువైపోయి అసలు నేను ఆలోచిస్తుంది దేని గురించి, ఎందుకు ఇవన్నీ వచ్చేసాయి మధ్యలో, అంటే నేను ఏదో జాబ్ వస్తుందా అని చెప్పేసి ఒక్కటే కదా అనుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చి చూస్తేనేమో ఫ్యూచర్లో 60 ఇయర్స్ తర్వాత నేను ఎక్కడ ఉంటాను, నా లైఫ్లో నేను సెటిల్ అవుతానా లేదా, హెల్త్ బాగుంటుందా లేదా అని ఎక్కడికో వెళ్ళిపోవడం అనమాట. సో ఇక్కడ అలాంటి చూపిస్తుంది. సో మీ మెయిన్ థింగ్, మీ మెయిన్ వర్క్ అనేది మర్చిపోవడము అండ్ మిమ్మల్ని మీరు లూజ్ చేసుకోవడం అనమాట, కంప్లీట్లీ స్ట్రెస్డ్గా ఉండడం. సో కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి ఇప్పుడు మనకు ఎనర్జీస్ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మీరు హఠాత్తుగా ఈ ఎనర్జీస్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఓకే, నేను ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ప్రతి ఒక్కరికి మన ఇండియాలో అయితే తెలుస్తుందే, ఈ సాల్ట్ ఉంటుంది రైట్, రాక్ సాల్ట్, కల్లుప్పు ఉంటుంది రైట్. ఈ టైంలో మీరు ఈ కల్లుప్పుని కొంచెం వామ్ వాటర్లో వేసి దాంతోపాటే మీరు ఏం చేస్తారు అని అంటే ఒక చిన్న మూత, ఇంత చిన్న క్యాప్లో రోజ్ వాటర్ వేసేసి స్నానం చేసుకోండి. ఓకే, స్నానం చేసేటప్పుడు నీళ్ళు మీ మీద పోసుకునేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే ఆ వాటర్లో మీ ఇంటెన్షన్ పెట్టండి ఫస్ట్. ఏమని చెప్పి, నా బాడీలో, నా మైండ్లో, నా సోల్లో మొత్తము ఏదైతే నేను ఈ నెగిటివ్గా స్ట్రెస్ తీసుకొని ఉన్నానో, మెంటల్లీ ఈ థాట్స్ ఏదైతే నాకు హెల్ప్ చేయట్లేదో ఇవన్నీ ఇప్పుడు నేను నా బాడీ నుంచి, నా మైండ్ నుంచి అన్నీ రిలీజ్ చేస్తున్నాను అని చెప్పేసి ఆ వాటర్తో స్నానం చేసుకోండి. డెఫినెట్లీ ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి మీరు బయటికి వస్తారు. ఓకే, అందుకనే ఇక్కడ మీకు నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి నైన్ ఆఫ్ పెంటికల్స్ ఫ్రీడమ్, ఒక్కసారిగా ఈ ఓవర్ థాట్స్ నుంచి మిమ్మల్ని మీరు మర్చిపోవడము, చిక్కుకొని పోయి ఉన్న దాని నుంచి ఈ టూ ఆఫ్ స్వోర్డ్స్ డెసిషన్ తీసుకోలేక, అంటే దీనివల్ల బాడీ అనేది కూడా బరువెక్కిపోతుంది అనమాట. ఏం చేయాలని అనిపించదు. ఉన్నట్లుండి ఏదో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఇది గుర్తుకొచ్చేసి ఇంకా మీరు లో అయిపోతారు. సో కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన రిచువల్ని మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను చెప్పింది కూడా మనము ఈరోజు మనకు ఫుల్ మూన్ ఉంది రైట్, అంటే పౌర్ణమి ఉంది. సో రిలీజ్ చేయడానికి ఈజీ అవుతుంది అందుకని చెప్పాను. సో కాబట్టి రిలీజ్ చేసేసేయండి, స్నానం చేసేసుకోండి ఆ వాటర్తో. ఎంత powerful time, 8 8 portal plus full moon in Aquarius, ఇది లాస్ట్ ఫుల్ మూన్ దానికి తోడు ఈ జోడియాక్ దాంట్లో. సో కాబట్టి క్లెన్స్ అయిపోతుంది అనమాట మొత్తం సిస్టము. సో ఇది దీని నుంచి బయటికి రావడము, నైన్ ఆఫ్ పెంటికల్స్ నుంచి లిబరేట్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ కామింగ్ బాత్ తీసుకున్న తర్వాత కొంచెం సేపు అలా ఏదైనా మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని సైలెంట్గా ఒక 5 మినిట్స్ వినండి. మీరు చూడండి ఒక్కసారిగా ఏదో ఎనర్జీ షిఫ్ట్ అయిపోయింది. డెఫినెట్లీ నాకు వచ్చి కింద మీరు కమెంట్లో చెప్పండి ఎలా జరిగింది, ఈ రిచువల్ చేసిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు అని చెప్పి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేసినట్లు ఉంటుందన్నమాట. సో నేను కూడా ఇది చేస్తాను, సో ఇంత పాజిటివ్గా ఉంది అని చెప్పేసి. సో కాబట్టి డెఫినెట్లీ చేసి కింద కమెంట్లో తెలియచేయండి. ఓకే, సో లిబరేట్ అవుతూ ఉన్నారు కాబట్టి మీకు చాలా లవ్ అనేది ఫీల్ అవ్వడము ఈ టైంలో, లవ్ ఎవరికైనా చూపించాలి, ఎవరి నుంచో వస్తుంది అన్న ఫీలింగ్ ఈ టైంలో మీకు అనిపిస్తుంది అనమాట. సో లిబరేట్ అవ్వబోతున్నారు కంప్లీట్లీ ఈ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ నుంచి. అండ్ మొత్తం అంతా మైండ్ పీస్ఫుల్గా ఉండడము, మీ బాడీ లైట్గా ఫీల్ అవ్వడము ఈ టైంలో, ఈ స్ట్రెస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే. అండ్ ఇంకేంటి అని అంటే మీరు ఇంకా లైట్గా ఫీల్ అవుతుంటే ప్రశాంతత, రైట్, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఒక్కసారిగా ఏదో భారం తగ్గిపోయింది అన్నట్లు మీకు అనిపించడం అనమాట. సో ఇది జరిగే ఛాన్సెస్ ఉంది నెక్స్ట్ కొద్ది టైంలో. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే చాలామందికి మనీ విషయంకి సంబంధించి మీరు ఏదైనా రూట్ వెతుకుతూ ఉన్నారు, ఏదైనా ఐడియా ఉంటే బాగుంటుంది, ఏదైనా కొత్త ఆపర్చునిటీ, ఎవరితో అయినా ఇన్వెస్ట్ చేయాలి, ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే దీనికి సంబంధించి కూడా మీరు కొత్త ఐడియా ఏదో క్రియేట్ ఏదో మీ లైఫ్లో రాబోతుంది. మనీకి సంబంధించి సడన్లీ ఒక హోప్ అన్నది ఓకే ఓపెన్ అవుతుంది. ఇది మీకు హ్యాపీనెస్ని క్రియేట్ చేస్తుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఎస్, the sun అంటేనే ఇంకా ఎప్పుడైతే సన్ వచ్చేసి ఈ ఎనర్జీస్ మీద పడింది అని అంటే నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ ఒక్కసారిగా ఎండ్ అయిపోవాల్సిందే. సో the సన్తో మీరు ఒక ఫ్రీ ఎనర్జీతో, కంప్లీట్లీ హీల్డ్ ఎనర్జీతో ఒక పాజిటివ్ సైడ్, ఒక న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తూ ఉన్నారు. ఈ న్యూ బిగినింగ్ వచ్చేసి చాలా ఫ్రెష్ న్యూ బిగినింగ్. మీ లైఫ్లో ఇంతకుముందు వచ్చిన న్యూ బిగినింగ్ లాగైతే కాదు, ఇది కొత్తదనం, ఇది ఒక డిఫరెన్స్ అని మీకు అర్థం అయిపోతుంది, ఎనర్జీలోనే మీకు తెలుస్తుంది అనమాట. సో ఇలాంటి న్యూ బిగినింగ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ కొంతమందికి మీరు సడన్ ట్రావెల్స్ కూడా చేసే ఛాన్సెస్ ఉంది. సడన్ న్యూస్ రావడం, వేరే ప్లేస్కి వెళ్ళడము, అండ్ ఈ ట్రావెల్ వచ్చేసి కూడా మీ లైఫ్లో ఒక స్ట్రాంగ్ చేంజ్ని తీసుకుని రాబోతుంది. ఓకే, సో ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది. డెఫినెట్లీ సక్సెస్ అనేది చూపిస్తుంది. ఒకవేళ మీరు ఎవరైనా ఇప్పుడు వరకు చాలా చాలా కష్టపడ్డారు, ఏజ్ చిన్నగా అయినప్పటికీ చాలా కష్టపడ్డారు, సక్సెస్ అనేది చూడలేకపోయారు అంటే ఎర్లీ సక్సెస్ చూపిస్తుంది కొంతమందికి. హఠాత్తుగా ఫేమ్ రావడము, హఠాత్తుగా పీపుల్ మిమ్మల్ని రికగ్నైజ్ చేయడము. Let's say for example మీరు ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో లేకపోతే యూట్యూబ్లో ఇలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అనుకోండి, హఠాత్తుగా ఉన్నట్టుండి ఒక వీడియో ఏదైనా క్లిక్ అయిపోవడము, స్పీడ్గా రీచ్ అయిపోవడము, ఇది జరగడం అనమాట. సో ఈ మీ వర్క్ ఏదైనా అయి ఉండొచ్చు. సో గుర్తింపు అనేది ఈ టైంలో వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ ఒకవేళ మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద లేకపోయినా మీకు ఏదైనా చిన్న ఆపర్చునిటీ రావడం సూన్, తొందరలో ఎవరైనా వచ్చి మిమ్మల్ని పార్టీకి ఇన్వైట్ చేయడం లాంటిదో, లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నారు, అక్కడ సడన్లో మీ వర్క్ గురించి వాళ్ళతో మీరు షేర్ చేసుకోవడం లాంటిదో, లేకపోతే తెలియకుండానే ఎవరైనా మీ గురించి పాజిటివ్గా చెప్పేసరికి మీరు సెంటర్ ఆఫ్ the attraction అవ్వడము, ఇలాంటిది జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు అది, బట్ హఠాత్తుగా ఆ అటెన్షన్, ఆ అట్రాక్షన్ అనేది రావడము, సక్సెస్ సైడ్ వెళ్ళడము, ఏదో ఓపెన్ అప్ అవ్వడం పాత్ అనేది చూపిస్తుంది. అండ్ ఈ ఎనర్జీ వచ్చేసి మీకు చాలా హ్యాపీనెస్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు వరకు మీరు ఒక చిన్న ప్లేస్లో ఉండి సైలెంట్గా మీ ఓన్గా మీరు హీల్ అవుతూ ఉండడము, కష్టపడుతూ ఉండడము, ఇదంతా చేసిండొచ్చు. అసలు మీ లైఫ్లో ఇంత జరుగుతుందని కొంతమందికి ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియకపోయి ఉండొచ్చు. ఓకే, సో ఎవరికి తెలీదు, మీ అంతకు మీరే చేస్తున్నారు, అంత మీకే తెలుసు. కానీ ఇప్పుడు ఏంటనంటే ఒక్కసారిగా మీరు ఈ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేసరికి, అంటే ఈ మూన్ ఎనర్జీ నుంచి ఇప్పుడు మనం సన్కి వచ్చేసరికి వరల్డ్ మిమ్మల్ని చూడడము లైట్ లాగా, బయట మీరు ఎవరైతే నోటీస్ చేయాలనుకున్నారో వాళ్ళు నోటీస్ చేయడము, మీ ఇంపార్టెన్స్ని తెలుసుకోవడము, సో అది కూడా జరిగే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. డెఫినెట్లీ ఇక్కడ న్యూ ఐడియాకి అయితే ఉంది, న్యూ పాత్స్ అనేది మీకు ఓపెన్ అప్ అవుతూ ఉన్నాయి. సో రెడీగా ఉండండి. సడన్ ఇంట్యూషన్ మీకు చెప్పడము, క్లారిటీ రావడము, ట్రూత్ఫుల్గా ఎప్పుడైతే ఈ ఎనర్జీస్ బయటకు వచ్చాయో అప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఓకే, న్యూ బిగినింగ్స్ అనేది ఉంది. ద హర్మెట్తో ఈ ఆన్సర్స్ అనేది మీకు ఎక్కడి నుంచో రావడం కాదు, మీ ఓన్గా మీ నుంచే మీకు ఈ ఆన్సర్స్ అనేది బయటికి రావడం అనమాట. పాత్ అనేది ఓపెన్ అప్ అవుతుంది, ఏదో స్టెప్స్ ఇక్కడ క్లియర్లీ ఒక రూట్ అనేది మీరు వేసుకుంటున్నారు ఇప్పుడు ఒక డెస్టినీ ఏదో రీచ్ అవ్వడానికి, పర్టికులర్ సిచ్యువేషన్, పర్టికులర్ మైల్ స్టోన్కి సంబంధించి. సో అది కూడా జరగబోతుంది. సో చాలా చాలా స్ట్రాంగ్ అవేకనింగ్ టైం మీకు ఇది అని చెప్పొచ్చు. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.